Hi friends, welcome to Rajiya Begum channel. Like and share, subscribe friends. Full video చూడండి ఫ్రెండ్స్. నేను మటన్ గ్రేవీ చేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను, అలాగే బగారా అన్నం చేస్తున్నాను, బగారా రైస్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మూడు ఒకటి దాంట్లో కుకింగ్ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా like and share, subscribe friends. Kilo మ కిలో మటన్, అరకిలోనే ఫ్రై, అరకిలో గ్రేవీ పులుసు పెడుతున్నాను ఫ్రెండ్స్. రెండు ఉల్లిగడ్డలు కోసుకోవాలి, నాలుగైదు పచ్చిమిర్చి. కూరకు కుక్కర్ పెట్టుకున్న నూనె పోసుకోవాలి మూడు చెంచాలు. ఇక్కడ వేరే గిన్నె పెట్టుకున్న దాంట్లో కూడా మూడు నాలుగు చెంచాలు నూనె పోసుకోవాలి. వాయిస్ సరిగ్గా రాదు ఫ్రెండ్స్, సర్దయింది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాం, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా వేపుకోవాలి. మటన్ మూత పెట్టుకొని ఉడకనివ్వాలి మంచి బాగా. పసుపు వేసుకో, అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి, మటన్ వేసుకోవాలి. నీళ్ళు బాగా ఊరుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకుంటే ఇలా వస్తుంది మంచిగా నీళ్ళు వంపి అనుకోద్దు ఫ్రెండ్స్, మా ఇంట్లో చుట్టాలు ఉన్నారు, వాయిస్ డిస్టర్బ్ వస్తుంటుంది. మటన్లో నీళ్ళు బాగా ఇంకినాక అన్నీ వేసుకోవాలి మసాలాలు, మంచిగా ఉడుకుతుంది. ఈ నీళ్ళలోనే మంచిగా ఉడుకుతుంది. గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకోవాలి. టీ స్పూన్స్తో రెండు స్పూన్లు వేసుకోవాలి కారం. కారం తక్కువ వేసుకున్న గరం మంట తక్కువ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సిమ్ మీద పెట్టుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇక్కడ మటన్ కూడా ఉడుకుతుంది చూడండి. మటన్లో వేసుకొని వాటర్ కొంచెం వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి వాటర్ వేస్తే మంచిగా ఉంటుంది, కూర చప్పబడదు, మంచిగా టేస్ట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వేడి చేసిన వాటర్ పోసుకోవాలి. ఉప్పు మసాలా తర్వాత కుక్కర్ బాగా మూత పెట్టుకొని ఉడికిన తర్వాత మసాలాలు యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ, గరం మసాలా అయినా హోల్ గరం మసాలా వేసినా కొంచెం గరం మసాలా తర్వాత వేస్తాను. కుక్కర్ మూత పెట్టుకుని ఐదు విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. బాగా ఉడుకుతుంది మటన్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేగినాయి. కొంచెం కొత్తిమీర పుదీనా. మటన్ మటన్ బాగా మగ్గింది. ఇప్పుడు పసుపు ఇలా గోల్డెన్ కలర్ వస్తే బాగా మగ్గుతుంది ఫ్రెండ్స్. మటన్ బాగా ఉడుకుతుంది ఇలా గోల్డెన్ కలర్ వస్తే. అల్లం వెల్లిగడ్డ అల్లం వెల్లిగడ్డ ఫ్రైలో ఎప్పుడైనా కారం తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. బంద్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ బంద్ చేసుకొని అన్ని మసాలాలు వేసుకున్నాక కొబ్బరి పొడి, గరం మసాలా పొడి. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. లాస్ట్లో కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుంది, టీ స్పూన్.
మటన్ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, అంతే. ఒక ఐదు విజిల్ వేసి పెట్టుకుందాం. మటన్ కూడా ఉడికింది. ఉప్పు వేసుకుంటున్నా, కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాం, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. మటన్ ఉడికింది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అన్ని మసాలాలు వేసుకున్నాం కాబట్టి ఐదు నిమిషాల దాకా దించుకోవాలి, అంతే. బగారా అన్నానికి కావాల్సినవి ఒక ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిగడ్డ. చెంచా నూనె పోసుకొని నెయ్యి వేసుకుని ఒక చెంచా ఉల్లిగడ్డ, గరం మసాలా వేసుకోవాలి. హోల్ గరం మసాలా, లవంగాలు, యాలకులు, చెక్క, సాజీరా, పుదీనా, కొత్తిమీర, రెండు స్పూన్ల అల్లం వెల్లిగడ్డ, ధనియా పౌడర్ ధనియా పౌడర్ దీంట్లో మటన్లో బగారైంది. వాటర్ పోసుకోవాలి. కిలోకి మూడు పోసుకోవాలి. ఈ లోటు ఈ చెంబుతో అరకిలో చెంబు ఇది. ఉప్పు. మటన్ కూడా ఉడికిపోయింది friends. Like and share, subscribe friends. అన్నం కూడా అవుతుంది. మూడు రెసిపీలు ఒక దాంట్లో ఫ్రెండ్స్. తప్పకుండా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఎసరు వచ్చింది ఫ్రెండ్స్. దీంతో మూడు పోసిన ఫ్రెండ్స్ వాటర్. బియ్యం వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పుట్టింటి సన్న బియ్యంతో వండిన పుట్టింటి సన్న బియ్యం, కొత్త బియ్యం. ఆల్మోస్ట్ అయిపోయింది. తక్కువ చేసుకోవాలి. స్టవ్ మీడియం మీడియం ఫ్లేమ్ పెట్టాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. అన్నం అయిపోయింది ఫ్రెండ్స్, కూర కూడా అయిపోయింది రెండు. Okay friends, bye. Okay friends, bye. మళ్ళీ వీడియోలో కలుద్దాం. తప్పకుండా like and share, subscribe Rajiya Begum channel. అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం.